జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. పదిహేడో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాము. కర్ణుడికి అనిపించింది కదా తనకు కూడా కృష్ణుడు లాంటి సారథి ఉంటే బాగుంటుందని, అందుకని శల్యుడు కావాలి అని చెప్పేసి తన సారథిగా దుర్యోధనుని అడిగాడు. మొత్తానికి దుర్యోధనుడు అయితే శల్యుణ్ణి నువ్వు కృష్ణుడి కంటే గొప్పవాడు అని చెప్పించి మొత్తానికైతే ఒప్పించాడు. అయినా కానీ శల్యుడికి ఎక్కడో మనసులో ఒక సూతపుత్రుడికి నేను సారథ్యం చేయడం ఏంటి అనే ఆలోచన రావడంతో అప్పుడు దుర్యోధనుడు ఇలా చెప్పడం ఆరంభించాడు. త్రిపురాసుర సంబంధించినటువంటి వధకు సంబంధించినటువంటి కథ చెప్తాడు. త్రిపురాసురులు ఎవరు, అసలు వాళ్ళని ఎలా వధించారు ఏంటి అనేది, అసలు దీనికి సారథ్యానికి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకంటే మార్కండేయ మహర్షి చెప్పాడు మా నాన్నకి ఇది నేను చెప్తాను విను అని చెప్పాడు కాబట్టి అసలు త్రిపురాసుర సంహారం ఎవరు చేశారు, ఎలా చేశారు, ఆ అదేవిధంగా ఈ త్రిపురాసుర సంహార కథ విన్న తర్వాత శల్యుల్లో ఎలాంటి మార్పు వచ్చింది, సారథ్యానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాడా, అసలు ఏం జరిగింది ఏంటి అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో త్రిపురాసుర వృత్తాంతం ఇలా చెప్తున్నాడు. దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది కదా, తారకాసురుడు చనిపోయాడు కదా. ఆ తర్వాత తారకాసురు ముగ్గురు పిల్లలైనటువంటి విద్యున్మలి, తారకాక్షుడు, కమలాక్షుడు, ఈ ముగ్గురు బ్రహ్మ కోసం ఘోరమైనటువంటి తపస్సు, ఇక అద్భుతం అంటే మొత్తము పంచాగ్నుల మధ్య రగులుతూ అద్భుతమైనటువంటి తపస్సు అయితే వీళ్ళు చేస్తారు. వీళ్ళ తపస్సుకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అవుతాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షం ఏం వరం కావాలంటే ఆ యూజువల్గా మాకు చావు ఉండకూడదని వాళ్ళు కోరుకోవడం, అది కుదరదు, ఇంకా ఏదైనా వరం కోరుకోండి అన్నప్పుడు అప్పుడు వాళ్ళు ఇలా కోరుకుంటారు, మాకు మూడు పురాలు అంటే మూడు పట్టణాలు కావాలి, అవి ఎప్పుడు కూడా వాటిలో అన్ని అంటే కామగమనం, మేము ఏది కోరుకుంటే అది దాంట్లో ఉండాలి, అన్ని రకాల సుఖాలు దాంట్లో ఉండాలి, అసలు దాన్ని యక్షులు, నాగులు, దానవులు, దేవతలు ఎవ్వరు కూడా నాశనం చేయకూడదు, అలాంటి వరం కావాలి అని కోరుకుంటాడు. దానికి బ్రహ్మదేవుడు అంటాడు, సరే మీకు అలాంటి పట్టణాలే వస్తాయి, కానీ ఆ పట్టణాలు ఒక్కరే ఒక్క దగ్గరికి వస్తే మాత్రం ఆ పట్టణాలు నాశనం అవుతాయి, దీనికి మీకు సమ్మతమేనా అని అడుగుతారు. దానికి వాళ్ళు అంటారు, సరే మేము చూసుకుంటాము ఆ పట్టణాలు ఒక దగ్గరికి రాకుండా, అయినా అంత శక్తివంతుడు వచ్చి ఆ పట్టణాలను ఏకం చేసిన రోజు అప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడైతే ఆ వరం ఇవ్వాలని సరే అంటాడు బ్రహ్మదేవుడు, తదాస్తు అని వెళ్ళిపోతాడు. సో ఇంకా వీళ్ళకి వరాలు వచ్చిన తర్వాత ఏం చేస్తారు, వీళ్ళు మయుడు ఉన్నాడు కదా వాళ్ళ రాక్షస శిల్పి, ఆ మయుణ్ణి పిలుస్తారు. పిలిచి అద్భుతంగా మూడు మూడు పట్టణాలు తయారు చేసి పెట్టు అని చెప్తారు. అవి ఏంటి, ఒకటి బంగారంతో, ఒకటి వెండితో, ఒకటి ఇనుముతో. అసలు అవి ఎలా ఉంటాయి, ఇలా ఉంటది. ప్రతి పట్టణం మూడు మూడు ప్రతి పట్టణం పొడవు వందేసి యోజనాలు, వెడల్పు వందేసి యోజనాలు. బంగారు పట్టణం స్వర్గంలో ఉంటది, వెండిది అంతరిక్షంలో ఉంటది, ఇనుము పట్టణం ఏదైతుందో అది భూలోకంలో ఉంటది. బంగారు పట్టణానికి తారకాక్షుడు రాజు అవుతాడు, వెండి పట్టణానికి కమలాక్షుడు రాజు అవుతాడు, ఇనుప పట్టణానికి విద్యున్మలి రాజు అవుతాడు. ఇలా ముగ్గురు మూడు దివ్య మూడు దివ్య అంటే దివ్య దివ్యమైనటువంటి పట్టణాల్లో ఉన్నారు. ఇక వాళ్ళ భోగానికి హద్దు అదుపు లేదు.